jangareddigudemలో కిడ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు సైతం పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ర్యాంకులు సాధించారు. మొత్తం నలభై మంది విద్యార్థులు పూర్తి స్థాయిలో ఉత్తీర్ణత సాధించడంపై కిడ్స్ కాన్వెంట్ నిర్వాహకురాలు కోరా రేవతిరాణి హర్షం వ్యక్తం చేశారు. పాఠశాలకు చెందిన షేక్ ఉమేనా ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించగా, ప్రియాంక సాయిలక్ష్మి ఐదు వందల తొంభై మార్కులు సాధించడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఉత్తమ విద్య అందించడమే కాకుండా పిల్లల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వారిని ఆయా రంగాలలో రాణించేలా కిడ్స్ కాన్వెంట్ ఆది నుంచి చెరగని ముద్ర వేసుకుంటూ వస్తుందని తెలిపారు. ఉత్తమ విద్యా బోధనతో పాటు చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యను అందిస్తున్నామని తెలిపారు.
ఈరోజు ప్రభుత్వం వారు విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో మా కిడ్స్ సీఎం స్కూల్ విద్యార్థులు ఫైవ్ నైంటీ త్రీ సాధించారు. Above five hundred twenty eight members సాధించారు. Hundred percent result. మొత్తం హాజరైన విద్యార్థులు నలభై మంది. ఈ విజయానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకి, విద్యార్థులకి, తల్లిదండ్రులు అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే స్ఫూర్తితో వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా మరిన్ని మంచి ఫలితాలు సాధించడానికి ప్రయత్నం చేస్తామని తల్లిదండ్రులందరికీ హామీ ఇస్తూ తల్లిదండ్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.